నమస్తే, welcome to 6TV. నేను సువర్ణ. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్లలో ఘరానా మోసం వెలుగు చూసింది. కన్న కొడుకే సొంత తల్లిని చీటింగ్ చేసి 4 ఎకరాల భూమిని కాజేశాడు. తన మనుషులు, సబ్ రిజిస్ట్రార్ సిబ్బందిని తల్లి వద్దకు పంపి తెల్ల కాగితాలపై సంతకాలు తీసుకున్నారు. తల్లితో పెన్షన్ పెరిగిందని చెప్పి వేలిముద్రలు తీసుకొని 6 కోట్ల రూపాయల విలువైన భూమిని కాజేశాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. గుత్తా శాంతమ్మ అనే వృద్ధురాలు వ్యవసాయ భూమి కౌలుకిచ్చుకొని వచ్చిన డబ్బుతో పాటు పెన్షన్తో జీవనం సాగిస్తోంది. తన రెండో కుమారుడైన గుత్తా శివాజీ పర్యవేక్షణలోనే ఉంటోంది.
చేస్తున్నారు, అందరినీ చెక్కింగ్ చేస్తున్నారు, రేషన్ కింద పెన్షన్కి చెక్కింగ్కి వస్తున్నారు. సమయం చూసి వచ్చారు కానీ నాకు తెలియదు అయ్యగారు, దీనికోసమే వచ్చారులే, అందరినీ చెక్కింగ్ పెడుతున్నారు కానీ నమ్మా నేను. ఇక వచ్చి ఏం అడిగారంటే రేషన్ నీకు అందుతుందా అని అడిగారు. అడిగితే 5 నెలల నుంచి నా ఏలు పట్టలేదండి, అందుకని నాకు రేషన్ ఇవ్వటం లేదు అని చెప్పాను నేను. అది చెప్పాను అయ్యగారు. చెప్పిన తర్వాత ఏమైందంటే నీకు ఏలు పట్టలేదు, మరి పింఛన్కి మరి ఎట్లా, నీకు పింఛన్కి ఒక 5 సంతకాలు పెట్టు, రేషన్కి ఒక 5 సంతకాలు పెట్టు, మేము వచ్చినట్టుగా ఒక 5 సంతకాలు పెట్టు, పైకి పంపిస్తాం, నీకు ఇంకా 2 ఏళ్ళు ఎక్కువ ఇస్తారు అని చెప్పారు. నాకు ఆ విషయం చెప్పారు. ఈ భూమి సంగతి నాకు తెలియదు అయ్యగారు. భూమి అంటే నాకు పాస్ పుస్తకాలు ఉన్నాయి, నా తల్లి ఇచ్చిన డాక్యుమెంట్ ఉంది, నేను ఎందుకు మోసపోతానని నాకు తెలియలేదు, నాకు చెప్పలేదు అసలు. నేను పలానా వాళ్ళకి పెడుతున్నావు అమ్మా, మరి నీకు ఇష్టమేనా అని నన్ను అడగలేదు అయ్యగారు, నన్ను అడగలేదు.
ఈ క్రమంలోనే ఇంటిలో ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తన వద్దకు వచ్చి తాము ప్రభుత్వ అధికారులమని చెప్పి ల్యాప్టాప్ లో వేలిముద్రలు వేయించుకున్నారని వృద్ధురాలు వాపోయింది. ఇంటిలో మంచంలోనే ఉంటున్న తనకు 6,000 పెన్షన్ పెంచేందుకు గాను సంతకాలు చేయాలని సూచించినట్లు తెలిపిందామె. దీంతో ఏవో పేపర్లపైన సంతకాలు చేశానని చెబుతోంది. ఆమె అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని తన పెద్ద కుమారుడు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో కుమ్మక్కై తన 4 ఎకరాల భూమిని తనకు తెలియకుండానే ఆయన పేరిట రాసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది వృద్ధురాలు.
గుత్తా శాంతమ్మ గారు మా మదర్ అండి. ఆమెకి ముగ్గురు కొడుకులని. పెద్ద అబ్బాయి కంచిచర్లలోనే ఉంటాడు, మా పాత స్థలం దగ్గర.
ఆమెకి ఆయనకి ఈమెకి పడట్లేదు. గత 40 సంవత్సరాల నుంచి నేనే చూసుకుంటున్నాను సపరేట్గా పెట్టి. నేను డాక్టర్ చదివాను, విజయవాడలో ప్రాక్టీస్ చేస్తాను. సో ఏమేమో ఇక్కడ ఒంటరిగా బతుకుతూ ఉంటాయి. మా తమ్ముడు హైదరాబాద్లో వేరే ఉద్యోగం చేసుకుంటూ తను బతుకుతుంటాడు. సో ఈమెకేంటంటే వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వచ్చిన ఆస్తి ఒక 4 ఎకరాల 12 సెంట్లు ఉంది. వాళ్ళ అమ్మగారు ఇచ్చారు మనోవర్తి కింద, ఏదో ఆమెకు వచ్చింది, ఈమెకి బతికినంతకాలం అనుభవించమని. సో ఈ మొక్క ఆమె బతుకుతుంది కదా, ఓల్డ్ ఏజ్ అయిపోయింది. ఈ పెన్షన్ గవర్నమెంట్ పెన్షన్ మీద బతుకుతూ ఉంటుంది. నేను కొద్దిగా చిన్న రూమ్ వేసి ఇక్కడ ఉంచానన్నమాట. ఈ సందర్భంలో ఏంటంటే మా పెద్దవాడు ప్లాన్ వేశాడు, ఈమెకు వచ్చిన ఆస్తి తను కాజేయాలని. ఎవరూ లేని టైంలో ఎవరో 5-6 వ్యక్తులు వచ్చారంట. వచ్చేసి ఇక్కడ మీ పెన్షన్ వెరిఫికేషన్కి వచ్చాము, మీకు ఓల్డ్ ఏజ్లో ఇంకొక ఇప్పుడు ఇచ్చే 4,000 కాకుండా ఇంకో 2,000 అదనంగా మీకు డిసీజ్ కూడా ఉంది కాబట్టి నడవలేకపోతున్నారు కాబట్టి 6,000 వస్తుంది, కనుక మీరు కొంచెం సంతకాలు వేలిముద్రలు వేయండి, వేస్తే మేము పంపిస్తాము, అధికారులకి పంపించి మీకు వచ్చేటట్టు చేస్తామని. సో అవి తీసుకొని ఏంటంటే మా బ్రదరు ఇక్కడ లోకల్గా ఆమెకు తెలియదు వచ్చిన అధికారులు ఎవరో, సబ్ రిజిస్ట్రార్ని నేను మీకు ఇలా ఇలా చేస్తున్నా అని ఆయన ఏం చెప్పలే. ఓన్లీ ఆయన మెన్షన్ చేసింది ఏంటంటే పెన్షన్ గురించి మెన్షన్ చేశారు, సంతకాలు తీసుకున్నారు. వెళ్ళిపోయి మార్చి 18వ తారీఖున పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నాడు మా బ్రదర్. కొత్త శాంతమ్మ గారు మా
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో ఘరానా మోసం వెలుగు చూసింది. కన్న కొడుకే సొంత తల్లిని చీటింగ్ చేసి 4 ఎకరాల భూమిని కాజేశాడు. తన మనుషులు సబ్ రిజిస్ట్రార్ సిబ్బందిని తల్లి వద్దకు పంపి తెల్ల కాగితాలపై సంతకాలు తీసుకున్నారు. తల్లితో పెన్షన్ పెరిగిందని చెప్పి వేలిముద్రలు తీసుకుని 6 కోట్ల విలువైన భూమిని కాజేశాడు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. గుత్తా శాంతమ్మ అనే వృద్ధురాలు వ్యవసాయ భూమి కౌలుకిచ్చుకొని వచ్చిన డబ్బుతో పాటు పెన్షన్తో కలిపి జీవనం సాగిస్తోంది. తన రెండో కుమారుడైన గుత్తా శివాజీ పర్యవేక్షణలో ఉంటోంది.
ఈ క్రమంలోనే ఇంటిలో ఎవ్వరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు తన వద్దకు వచ్చి తాము ప్రభుత్వ అధికారులమని చెప్పి ల్యాప్టాప్ లో వేలిముద్రలు వేయించుకున్నారని వృద్ధురాలు వాపోయింది. ఇక ఇంటిలోనే మంచంలో ఉంటున్న తనకు 6,000 పెన్షన్ పెంచేందుకు గాను సంతకాలు చేయాలని సూచించినట్లు తెలిపింది. దీంతో ఏవో పేపర్లపైన సంతకాలు చేశానని చెబుతోంది. ఆమె అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని తన పెద్ద కుమారుడు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో కుమ్మక్కై తన 4 ఎకరాల భూమిని తనకు తెలియకుండానే ఆయన పేరిట రాసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది వృద్ధురాలు.